నమస్తే, welcome to Vibrant Andhra. ఇక మ్యాటర్లోకి వస్తే తిరుమలలో ఈవోగా పనిచేయటం అంటే అంత ఆషామాషీ కాదు. తిరుమల శ్రీవారికి సేవ చేయడం మహాభాగ్యంగా ప్రతి ఒక్కళ్ళు భావిస్తారు. ముఖ్యంగా ఐఏఎస్ అధికారులు తమ జీవితంలో ఒక్కసారైనా టీటీడీ ఈవోగా సేవలందించే అద్భుత అవకాశం రావాలని వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటారు. సహజంగా ఒకసారి ఈవోగా నియమితులైతే ఒక మూడేళ్ల పాటు గ్యారంటీగా తిరుపతి తిరుమలలో విధులైతే నిర్వహిస్తారు. గతంలో ఎన్నడూ లేని విధంగా కూటమి పాలన రెండేళ్లు కూడా పూర్తి చేసుకోకుండానే ముచ్చటగా మూడో వ్యక్తి తిరుమలకు ఈవోగా రావడం పైన భక్తుల్లో చర్చ అయితే సాగుతుంది. టీటీడీ ఈవోగా సీనియర్ ఐఏఎస్ అధికారి ముద్దాడ రవిచందర్ బాధ్యతలు తీసుకున్నారు. సతీ సమేతంగా భూవరాహస్వామిని తొలుత దర్శించుకున్నారు. రంగనాయకుల మండపంలో ఇన్ఛార్జ్ ఈవోగా బాధ్యతలు కూడా స్వీకరించిన అనంతరం శ్రీవారిని దర్శించుకున్నారు రవిచంద్ర. శ్రీవారి ఆలయంలో బంగారు వాకిలిలో బాధ్యతలు స్వీకరించారు. తిరుమలలో భక్తులకు సేవ చేసే భాగ్యం దక్కిందని, ప్రభుత్వం భక్తుల నమ్మకాన్ని నిలబెట్టుకుంటానన్నారు ముద్దాడ రవిచంద్ర. టీటీడీ బోర్డు అధికారులతో పాటు అందరు సలహాలు సూచనలు తీసుకుని సమన్వయంతో ముందుకు సాగుతాను అన్నారు. భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండేలా పరిపాలన కొనసాగిస్తానని చెప్పారు. తిరుమలలోని కల్తీ నెయ్యి వ్యవహారంలో టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ను బదిలీ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రికి ప్రధాన కార్యదర్శిగా ఉన్న ముద్దాడ రవిచంద్రకు టీటీడీ ఇన్ఛార్జ్ ఈవోగా అదనపు బాధ్యతలు కూడా అప్పగించారు. సీఎంఓ ముఖ్య కార్యదర్శిగా ఉంటూనే టీటీడీ ఇన్ఛార్జ్ ఈవోగా బాధ్యతలు నిర్వర్తించనున్నారు రవిచంద్ర. సంచలనం కలిగించిన టీటీడీలో కల్తీ నెయ్యి విషయంలో టెండర్ల ఆమోదం సందర్భంలో అనిల్ కుమార్ సింఘాల్ ఈవోగా ఉన్నారు. ఆయన నిర్లక్ష్యంగా వ్యవహరించారని సిట్ తన నివేదికలో పేర్కొంది. ఈయనతో పాటు మరో అధికారైన ధర్మారెడ్డి బాలాజీపై కూడా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని సిట్ సిఫార్సు చేసింది. దీంతో అనిల్ కుమార్ సింఘాల్ పైన కూటమి సర్కారు బదిలీ వేటు వేయక తప్పలేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తిరుమల నుంచి సంస్కరణలు మొదలు పెడతామంటూ శ్యామలరావును ఈవోగా నియమించారు చంద్రబాబు నాయుడు. అయితే నెయ్యిపైన ఆరోపణలు, అలాగే పాలక మండలి చైర్మన్ బిఆర్ నాయుడుతో విభేదాల కారణంగా శ్యామలరావు బదిలీపైన వేటు వేశారు. ఆయన స్థానంలో అనిల్ కుమార్ సింఘాల్ను నియమించారు. సింఘాల్ ఎంతో గొప్ప అధికారిని ప్రభుత్వ అనుకూల మీడియా పొగుడుతూ వచ్చింది. అయితే సిట్ సిఫార్సుతో ఆయనను సాగనంపక తప్పలేదు. సీఎంఓలో ముఖ్య కార్యదర్శిగా విధులు నిర్వర్తిస్తున్న ముద్దాడ రవిచంద్రను ఈఓగా నియమించడంతో ఆయన పనితీరు ఎలా ఉంటుందన్న చర్చ కూడా సాగుతుంది. దేవుడిపై భక్తుల నమ్మకం, విశ్వాసం సడలకుండా పనిచేస్తానని ముద్దాడ రవిచంద్ర అయితే అంటున్నారు. Muddada Ravichandra Profile గురించి ఇప్పుడు అంతా మాట్లాడుకుంటున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు బ్యాచ్కి చెందిన ఆంధ్రప్రదేశ్ ఐఏఎస్ క్యాడర్ అధికారి. ఉమ్మడి రాష్ట్రంలో రెండు వేల మూడులో రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్గా అప్పట్లో సంచలనం సృష్టించారు. వివాదాస్పదంగా మారిన కబ్జాకు గురైన వందల కోట్ల భూమిని కాపాడి ప్రభుత్వానికి అప్పగించి గుర్తింపు కూడా పొందారు. ప్రభుత్వ విధానాల రూపకల్పనలో మేటి అధికారిగా పేరు పొందారు. నెల్లూరు, తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా మంచి పేరు తెచ్చుకున్నారు. కోవిడ్ సమయంలో ఆరోగ్య శాఖ కార్యదర్శిగా ఆయన చేసిన సేవలు ప్రశంసలు అందుకున్నాయి. ఎంతో సింపుల్గా డౌన్ టు ఎర్త్ ఉండే అధికారిగా కూడా పేరుంది. తనకు అప్పగించిన విధులను చిత్తశుద్ధితో నిర్వహించే సమర్థుడైన అధికారిగా ఈయనకి మంచి పేరు.
ఏ రాజకీయ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నా వ్యక్తిగత పేరు కన్నా ప్రభుత్వానికే పేరు రావాలని నిజాయితీగా కష్టపడి పనిచేస్తారని ప్రభుత్వ వర్గాల్లో గట్టి ప్రచారం కూడా ఉంది. కీలకమైన సమయాల్లో టీటీడీ ఈవోగా నియమితులైన రవిచంద్ర తన మార్కు సంస్కరణలతో చంద్రబాబు మెప్పు పొందుతారని అంతా ఆశిస్తున్నారు. శ్యామలరావు తర్వాత అనిల్ కుమార్ సింఘాల్ బదిలీపైన రావడం వెనుక చాలా పెద్దగా జరిగిందని చెప్పాలి. పంతొమ్మిది వందల తొంభై మూడు ఐఏఎస్ బ్యాచ్కి చెందిన అనిల్ కుమార్ సింఘాల్ రెండు వేల పదిహేడు మే ఆరో తేదీ నుంచి రెండు వేల ఇరవై అక్టోబర్ నాలుగో తేదీ వరకు టీటీడీ ఈవోగా పనిచేశారు. అయితే ఏపీ ప్రభుత్వం ఇటీవల ఆయనకు టీటీడీ ఈవోగా రెండోసారి అవకాశం ఇచ్చింది. శ్యామలరావు స్థానంలో కేంద్ర సర్వీసులో ఉన్న అనిల్ కుమార్ సింఘాల్ను టీటీడీ ఈవోగా నియమించింది. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో టీటీడీ ఈవోగా అనిల్ కుమార్ సింఘాల్ రెండోసారి బాధ్యతలు కూడా చేపట్టారు. తిరుమల లడ్డూ కల్తీ విషయంలో చంద్రబాబు కఠినంగా వ్యవహరిస్తున్నారు. తనకు అనుకూలమైన డైరీలకు కాంట్రాక్టులు ఇచ్చిందని టీడీపీ విమర్శిస్తుంది. నెయ్యిలో జంతువుల కొవ్వు ఉందన్న ఎన్డీడీబీ నివేదికను గుర్తు చేస్తూ సిట్ నివేదిక కల్తీని ధృవీకరించిందని, ఇది ముమ్మాటికి భక్తుల మనోభావాలను దెబ్బతీయటమేనని ముఖ్యమంత్రి Chandrababu, T T D chairman B R Naidu అంటున్నారు. బాత్రూమ్ శుభ్రపరిచే రసాయనాలతో తిరుమల లడ్డూ చేయటం ఎంత పాపమో అంతా ఆలోచించాలి అన్నారు. ఎన్డీడీబీ నివేదిక ఆధారంగానే తాను మాట్లాడుతున్నానని, తప్పు చేసింది కాక తనపై ఆరోపణలు చేయటం దారుణమన్నారు చంద్రబాబు. కల్తీ నెయ్యి కేసులో సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చినట్లు మాట్లాడుతున్నారని, నెయ్యి తయారీలో రసాయనాలు కలిసినట్లు సిట్ నివేదికలో ఉందని వైవి సుబ్బారెడ్డి స్వయంగా చెప్పారన్నారు సీఎం చంద్రబాబు. కల్తీ నెయ్యి వ్యవహారంలో నిందితులు ఎవరిని వదిలేది లేదు అన్నారు. క్లీన్ చిట్ లభించిందని వైసీపీ నేతలు వాదిస్తూ ఉంటే ఈ క్లీన్ చిట్ ఎవరిచ్చారని టీడీపీ నేతలు ఎదురుదాడికి దిగుతున్నారు. మొత్తం మీద లడ్డూలో కల్తీ వ్యవహారం ఏపీ రాజకీయాలను కుదిపేస్తుంది. ఇది తిరుమల వెంకటేశ్వర స్వామికి చెందింది కావడంతో భక్తులు అన్ని అంశాలను చాలా నిశితంగా పరిశీలిస్తున్నారు. ఇది వాటి న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ వైబ్రెంట్ ఆంధ్రాని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మెటాన్ వచ్చేసింది.